ప్రభునందు విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, ఈ శ్రేష్టమైన సమయములో నీకు వందనాలు నాయన. ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం ఆధారం చేసుకొని ఈరోజు నీ రాకను గురించి మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, నీ జననాన్ని గురించి సిద్ధపడుతూ ఉంటుండగా నాయనా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే ఒక ప్రవచనాత్మకమైన విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని చెప్పెను. ఈ యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత మనిషి పాపాత్ముడైపోయాడు. పాపమును బట్టి సృష్టి యావత్తు శపింపబడినదైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అవ్వను మోసగించినటువంటి అపవాది అయినటువంటి సర్పాన్ని గురించి ఈ విధంగా తెలియజేశాడు చదువుకున్న వాక్య భాగంలో. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదని అంటున్నాడు. స్త్రీ సంతానము ద్వారా దేవుడు చేయబోతున్నటువంటి కార్యాన్ని ఇక్కడ ముందుగానే మనకు బయలుపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము మూడవ అధ్యాయంలో ప్రారంభించబడినటువంటి ఈ పాపము, ఆ తర్వాత ఆదాము అవ్వలను తోటలో నుంచి వెళ్ళగొట్టాడు. ఆ తర్వాత కష్టపడాల్సిన పరిస్థితులు, వారు కూడా శాపానికి గురైపోయారు. ఇలా పరిస్థితులు అన్నీ ఈ విధంగా ఉన్నాయి. పాపానికి దాసులైపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. అదే కుటుంబంలో కయీను ఏబేలు జన్మించినప్పుడు కయీను తన తమ్ముణ్ణి చంపడం ద్వారా నరహంతకుడయ్యాడు. ఆది కాండంలో మనం చూసినట్లయితే ప్రతిదానికి ఆరంభము ఈ యొక్క పుస్తకము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తర్వాత మానవుని యొక్క పాపము విపరీతం అవుట చేత మరి దేవుడు మానవుని పైన ఉగ్రత తీసుకురావటానికి జలప్రలయం ద్వారా దేవుడు గొప్ప అపాయాన్ని తీసుకొచ్చాడు. సృష్టిని మిగిల్చుకోవడానికి నోవాహు కుటుంబము యోగ్యమైనదిగా కనబడినప్పుడు ఆ కుటుంబము తప్ప మిగతా వారందరూ కూడా మరణించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత మనం గమనించినట్లయితే మనుషులు వారి సంతానాన్ని బట్టి మరి అభివృద్ధి చెందడం, ఆ తర్వాత పాపం పెచ్చు పెరిగిపోవడం, అంతేకాకుండా ఆ మనుషులు కూడా జలప్రలయంలాగా ఎటువంటి రీతిలో కూడా వారు మరణించకూడదని ఒక గోపురాన్ని కట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ ఆదికాండం పన్నెండవ అధ్యాయానికి వచ్చేసరికి అబ్రహామును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్నాడు. ఆయన విశ్వాసం గొప్పది. అక్కడి నుంచి ప్రారంభించబడినటువంటి ఈ గొప్ప కార్యము ఏదైతే ఉందో, మరి ఇశ్రాయేలీయులుగా భూప్రపంచంలోనే ప్రత్యేకింపబడిన జనాంగంగా దేవుడు అబ్రహాము సంతానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి రావడానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే, లూకా సువార్త పంతొమ్మిది పది ప్రకారంగా నశించిన దానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు అనేటువంటి సత్యాన్ని మనం చూస్తూ వస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనల్ని రక్షించటానికి వాస్తవంగా మనం నశించిపోయినటువంటి వారమే, ఏ రీతిగా కూడా బాగయ్యే పరిస్థితి లేదు. గనుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క డిసెంబర్ మాసంలో మనం ఉంటూ ఉండగా ఈ యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క రాకడ యొక్క ఉద్దేశాన్ని మనం గమనించాలి. ఎందుకయ్యా ప్రభు వచ్చాడు అనంటే ప్రతి ఒక్కరూ చెప్పగలగాలి ఏంటంటే, నా కొరకే వచ్చాడని చెప్పగలగాలి. మనమున్న పరిస్థితి ఆయనకు తెలుసు, మనమేంటో ఆయనకు తెలుసు. వాస్తవంగా మన జీవితాలను ఒకవేళ మనం ఆలోచన చేసినట్లయితే వ్యక్తిగతంగా మన మనస్సాక్షి సైతము మనపైన నేరారోపణ చేస్తూనే ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా నేరారోపణ చేయబడుతున్నటువంటి మన జీవితాలను బాగు చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు, సార్వభౌమ అధికారము కలిగినటువంటి దేవుడు, సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు మానవుని యొక్క పాప విమోచన నిమిత్తమై ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చూసినట్లయితే, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చెప్పబడింది. ఈ యొక్క అబ్రహాము గురించి మనం ఆలోచన చేస్తే, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకొని మనం కూడా చేయవలసినటువంటి ఒక పని ఏంటంటే, విశ్వాసంతోనే మన యాత్రను కొనసాగించాలి.
చాలామంది అంటుంటారు, దేవుడైతే ఒక మాట చెప్పి క్షమించవచ్చు కదండి, ఆయన రావాలా, ఆయన ఒక మాట చెప్తే కాదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తప్ప మన పాపాలను క్షమించగలిగే అధికారము ఎవ్వరు కూడా కలిగి ఉండలేరు. కారణం ఏంటంటే అందరూ పాపులే. అందుకే రోమా మూడు ఇరవై మూడు ప్రకారంగా చూస్తే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ సమయంలో ఎవరికి వారంగా మనల్ని పరీక్షించుకుంటే మన మనస్సాక్షి సైతం నేరారోపణ చేస్తుంది. కనుక నేరారోపణ చేయబడుతున్నటువంటి మనము చేయాల్సినటువంటి పని ఏంటంటే, మన దోషము ఏదైతే ఉందో అది పోగొట్టబడాలి, మనము పవిత్రులంగా కావాలి, లేకుంటే దేవునికి అంటుకట్టబడిన వారంగా ఉండాలి. అంటే ఒకే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మన స్థితినేంటో మనము గమనించి ప్రభు పాదాల చెంతకు చేరి మనం కూడా విశ్వాసంతో, నా ప్రభు నా కొరకు మరణించాడు, నా దోషములన్నింటినీ క్షమించటానికి ఆయన సిలువ మ్రానుపై వ్రేలాడబడ్డాడు, ఆ కారణం చేతనే ఈరోజు నేను ఆయనను ఆరాధించగలుగుతున్నాను, ఈ లోకంలో నాకు ఉనికి ఉంది, ఈ లోకంలో నేను జీవించగలుగుతున్నాను అని చెప్పగలగాలి. కానీ ఇవన్నీ చేయాలంటే కావాల్సిందేంటో తెలుసా? విశ్వాసం కావాలి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, విశ్వాసము ద్వారా ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే ఆ విశ్వాస యాత్రలో మనము నమ్మిన దాన్ని మనం పొందుకొని మనము అబ్రహాము వంశావళి, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిలోనికి మనం చేర్చబడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మన కొరకే వచ్చాడని, నా కొరకే వచ్చాడు అనే విశ్వాసం మనం కలిగి ఉండాలి. రెండవదిగా మనం గమనిస్తే అబ్రహాము కుమారుడి పేరు ఇస్సాకు. ఇష్మాయేలు కూడా ఉన్నాడు, కానీ వాగ్దాన పుత్రుడుగా ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే ఆయన తండ్రి మాట జవదాటకుండా తండ్రికి లోబడినటువంటి వ్యక్తి, విధేయత చూపినటువంటి వ్యక్తి. కాబట్టి అబ్రహాం లాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అంతేకాకుండా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇస్సాకు లాంటి విధేయత కలిగినటువంటి జీవితం ఉండాలి. చాలామంది లోబడ్డట్టుగానే ఉంటారు, కానీ వారు లోబడరు. విన్నట్లుగానే ఉంటారు, వినకుండా పెడచెవిన పెడతా ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో గమనిస్తే ఆయన మరణము పొందునంతగా విధేయత చూపినటువంటి వాడుగా కనిపిస్తూ ఉంటున్నాడు. ఎందుకయ్యా ఆయన మరణించాలి అంటే నీ కొరకు నా కొరకే ఆయన మరణించాడు. ఒకవేళ ఆయన విధేయత చూపి మరణానికి ఒప్పకపోతే, లేకుంటే చావడానికి సిద్ధపడకపోతే, లేకుంటే ఆ రోజు గనక సిలువ మరణము ద్వారా ప్రాయశ్చిత్తం జరిగించకపోతే ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనకి రక్షణ ఉండేది కాదు.
ఈ రక్షణ ఆనందాన్ని దేవుడు కలుగజేశాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన విధేయతను బట్టి. గనుక ఈరోజు మనం కూడా ఇస్సాకు తండ్రికి ఏ విధంగా విధేయుడయ్యాడో, బలి అర్పణ సమయంలో మరి ఆ బలిపీఠం పైన తనను పడుకోబెట్టి కట్టెలు పేరుస్తున్నటువంటి సమయంలో కూడా పల్లెత్తొక్క మాట అనలేదు. అదే రీతిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలోనికి వచ్చి సిలువ మ్రానును మోసి ఆ సిలువ మ్రాను పైన వ్రేలాడబడుతున్నప్పుడు, మేకులు దిగగొడుతున్నప్పుడు బాధ ఉంది తప్ప ఆయన ఎక్కడ కూడా దూషించలేదు, ఆయన బదులు మాట్లాడలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గనుక మన జీవితంలో కూడా మనము దేవుని యొక్క రక్షణ ఆనందాన్ని పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపినటువంటి విధేయత మనం కూడా చూపించి మన జీవిత యాత్రలో ప్రభు వాక్యానికి లోబడి ఆయనకు ఇష్టలంగా మనం జీవించవలసినటువంటి వారంగా ఉంటున్నాం, విధేయత కలిగినటువంటి వారంగా. కాబట్టి మన జీవితంలో ప్రభు మాటలకు, పెద్దల మాటలకు, లేకుంటే ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం యేసుక్రీస్తు వంశావళిలోనికి చేర్చబడటానికి విధేయత ఎంతైనా అవసరం అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మూడవదిగా దావీదు విషయంలో మనం చూస్తాం. ఇక్కడ అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని అంటున్నాడు. దావీదు గురించి ఆలోచన చేసినట్లయితే దావీదు తన జీవితంలో తను ఓ గొప్ప వ్యక్తిగా, ఆయన గొప్ప రాజుగా ఉన్నప్పటికీ దావీదులో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, ఆయన ఏదైనా తప్పు చేస్తే ఆయన వెంటనే పశ్చాత్తాపడేటువంటి మనసు కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో కూడా ఎన్నోసార్లు ఎన్నో పరిస్థితుల గుండా మనం పయనిస్తున్నప్పుడు ఆ ప్రయాణంలో చాలాసార్లు మనం అవిధేయులుగా ఉంటున్నాం, చాలాసార్లు విశ్వాసాన్ని కోల్పోయే వారంగా ఉంటున్నాం, చాలాసార్లు చేసిన తప్పును సమర్థించుకుంటూ వెళ్ళే వారంగా ఉంటాం. కానీ దావీదును బట్టి మనం నేర్చుకోవాల్సిందేంటో తెలుసా? ఆయన జీవితంలో ఏ రీతిగా అయితే పశ్చాత్తప్తుడయ్యాడో మనం కూడా చేసిన దాన్ని వెంటనే ఒప్పుకొని దాని నుంచి విడుదల పొందుకోవాలి. అందుకే మొదటి యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల అని అంటాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, పశ్చాత్తాప హృదయంతో మన స్థితి ఏంటో మనము గ్రహించిన వారంగా, ప్రభువుకు లోబడినటువంటి వారంగా ఉంటూ మనము సమస్తం నుంచి విడుదల పొందుకొని పవిత్రులంగా కావాలి అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంటున్నాను. కాబట్టి మనం యేసుక్రీస్తు వంశావళిలోనికి చేర్చబడాలి అంటే మనకు కావాల్సింది విశ్వాసము, రెండవది విధేయత, మూడవదిగా పశ్చాత్తాపం. ఈ మూడు లక్షణాలు కలిగిన వారంగా ఉంటే మనం యేసుక్రీస్తు వంశావళిలోనికి చేర్చబడిన వారంగా ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, అలా కాకుండా ఒకవేళ లోబడకుండా, విశ్వాసం లేకుండా లోబడకుండా లేకుంటే పశ్చాత్తాప్తులం కాకుండా ఉంటే గనుక ఒక దినాన ప్రభువారు కూడా రానైంటున్నాడు. ఆయన రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభువుగా, సార్వభౌమ అధికారము కలిగిన వాడుగా ఈసారి వచ్చినప్పుడు దీనుడిగా మరి వచ్చేటువంటి పరిస్థితులు కాదు, ఆయన వచ్చేది తీర్పు తీర్చడానికి వచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. గనుక ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనము యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడటానికి మనం ఇష్టపడితే గనుక విశ్వాసము, విధేయత, పశ్చాత్తాపం ఎంతైనా అవసరం. ఈ సమయంలో ఎవరైనా దేవునికి అవిధేయత చూపుతూ లేకుంటే ఇంకా పాపంలో జీవిస్తుంటే పాపాన్ని క్షమించటానికి, నశించిన దాన్ని వెతికి రక్షించటానికి నీ కొరకు నా కొరకు సిలువ మ్రానుపై వ్రేలాడబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి మన స్థితిని ఒప్పుకొని విడుదల పొందుకొని ఆయన వంశావళిలోనికి చేర్చబడదాం. ఒకవేళ ఆలస్యం చేస్తే రేపటి దినం మనది కాదేమో ప్రియ దేవుని బిడ్డ. కనుక ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభు ప్రేమను అర్థం చేసుకొని ప్రభు చూపినటువంటి ఆ గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసినటువంటి కార్యాన్ని మన కళ్ళ ముందు చూస్తూ ఉంటుండగా మనం ఎందుకు మన జీవితాలను ఆయనకు సమర్పించుకోకూడదు? ఈ సమయంలోనే తలలు వంచుదాం, మనం విశ్వాసంలో అభివృద్ధిలోనికి వద్దాం. అంతేకాకుండా దేవుని మాటకు లోబడి విధేయత చూపి మన స్థితిగతులన్నిటి నుంచి విడుదల పొందుకొని దేవునికి లోబడినటువంటి వారుగా, ఆయన ఆజ్ఞలు గైకొనేటువంటి వారంగా మనం ఉండటానికి తీర్మానం చేసుకుందాం. అంతేకాదు, ఏ స్థితిలో మనం పడిపోయామో ఆ స్థితిలో పశ్చాత్తాప హృదయంతో మనం లేచి ప్రభు పాదాలను ఆశ్రయిద్దాం. దేవుడు అలాంటి కృపనిచ్చి మనల్ని రక్షించుకున్నందుకై దేవునికి మహిమ చెల్లిస్తూ మనమందరం కూడా తలలు వంచి ఒక్కసారి మన స్థితిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, ఇంతవరకు నాయన మాతో మాట్లాడిన మాటలకై నీకు స్తోత్రం నాయన. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనమును నాయన, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అనేటువంటి ఆ గొప్ప వచనాన్ని బట్టి నీకు స్తోత్రం నాయన. మేము నీ వంశావళిలోనికి చేర్చబడటానికి మాకు కావాల్సింది విశ్వాసమని, విధేయత అని, అంతేకాకుండా పశ్చాత్తాపం అనేది ఉండాలి అని తండ్రి ముగ్గురు వ్యక్తులను మా ముందుంచి మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి విశ్వాసం లేకుండా నిర్లక్ష్య వైఖరి చూపుతున్న వారిని దర్శించండి. ఒకవేళ ప్రభు అవిధేయులుగా తండ్రి విధేయత చూపనటువంటి స్థితిలో ఉంటే, తల్లిదండ్రులకు పెద్దలకు విధేయత చూపకుండా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఉంటే వారితో కూడా మాట్లాడినారు. నీకు స్తోత్రము నాయన.
అంతేకాకుండా చేసిన దానికి ప్రతిఫలం ఒకటి ఉంది నాయన. ఆ ప్రతిఫలాన్ని పొందుకోకూడదు అని అంటే నాయన పశ్చాత్తాప హృదయం కావాలి. మా స్థితిని మేము ఒప్పుకోవాలి నాయన. అలాంటి గొప్ప కృపనిచ్చి మీ నామాన్ని మహిమపరచుకోమని, విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపజేయమని, నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేము ఉండగలగటానికి నీకు మహిమకరంగా ఉండగలిగే కృపను మాకు దయచేసి మహిమ పొందుమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.